Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్న. ఇది స్వర్గము కన్నా మిన్న. వేషభాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా. ఇది స్వర్గము కన్నా మిన్న. భారత్ మాతాకి. మర్చిపోకండి, రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి లంకలో సీతాదేవి చెర విడిచిన తర్వాత, రావణాసురుడు చనిపోయిన తర్వాత లక్ష్మణుడు చెప్పాడు, అన్నయ్య చాలా బాగుంది, లంకలో ఉండిపోదామా, బంగారంతో నిర్మించారు అంటే రాముడు ఏం చెప్పాడు తెలుసా? నమస్కారం పెట్టిన అందరూ చెప్పండి. అపి అపి స్వర్ణమయీ లంకా నమే లక్ష్మణ రోచతే జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అంటే ఏంటండి అర్థం? ఈ జన్మభూమి మన మాతృమూర్తి, అంటే మన జన్మనిచ్చిన తల్లి, ఇద్దరు స్వర్గం కంటే గొప్పవాళ్ళు. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకుందాం, ఈ ధర్మాన్ని కాపాడుకుందాం. మన పిల్లలకి, మన పల్లెలకి, మన తల్లులకి, మన రైతులకి రక్షణ ఇద్దాం. రామచంద్రమూర్తిని అదే కోరుకుందాం. రోజు రామనామం జపం చేద్దాం. మీ అందరికీ స్టిక్కర్లు ఇచ్చారు, దాని మీద మంత్రం ఉంది, అంటించండి. అలాగే నేను ఆ ఊరు వెళ్ళాలి కాబట్టి మీకు ఒక బ్లెస్సింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతాను. జై శ్రీరామ్. అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, వీర హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ ఒక్కొక్కరు ముందుకొస్తే మీకు బ్లెస్సింగ్ ఇచ్చేసి నేను వెళ్తాను. ఇదేంటంటే Puri Jagannath Swami tooth brush. Okay, ముందు ఆడవాళ్ళు రావాలి నాన్న.
లేనాయన
ఇది పిల్లలకి ఇవ్వండి, పిల్లలకి మాత్రం ఇవ్వు నాన్న. ఏం పేరేంటో? అమర్నాథ్ రెడ్డి, పరమేశ్వర్.
పరమేశ్వర రెడ్డి తీసుకో నాయన, స్టిక్కర్లు తీసుకో. పరమేశ్వర రెడ్డి
మాకు అక్కడ మీ ఊరికి అంతా అంటించాను.
తీసుకో నాయన.
ఓకే, అలాగే
పరమేశ్వర
పరమేశ్వర్, ఇది గొర్రెల పేపరు. గొర్రెలు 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 వస్తే ఈ ప్రశ్నలు వేయండి.
గొర్రెలు గొర్రెలు అంటే తెలుసు క్రిస్టియన్స్.
ఓకేనా? గొర్రెలు అంటే తెలుసు కదా అమ్మా. ఎందుకమ్మా కంగారు?
ఇస్తా
బంగారు పడకోయి కంగారు, ఇది మన ఊరు.
బంగారు కంగారు
ఎలా తీసావా? తీసావా నానా?
టచ్ చేస్తున్నాం
ఇది అందరికీ వస్తాయి, అందరికీ ఇంటింటికి ఒక స్టిక్కరు నానా, అందరూ అవి తీసుకోండి. అలాగే పరమేశ్వర రెడ్డి,
అవును
బంగారు కంగా
పరమేశ్వర రెడ్డి గొర్రెలు వస్తే వేసేయడానికి
ఇస్తున్నా ఇస్తున్నా.
అందరికీ స్టిక్కర్లు వస్తాయి. చెప్పరాదు,
అరే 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 అరే.
అందరికీ వస్తుంది, కంగారు పడకండి.
బంగారు
అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
ఇయ్యాలి. మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము.
ఏ పక్క చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
గురుగారు నేను చూసా.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
శివశంకర్ రైట్ అమ్మ
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
ఇది పూరి, ఇది బృందావనం కృష్ణుడిది. వాసన చూడండి, నాకండే ప్రతీక్ రెడ్డి అందరికీ రాస్తాడు. ఫస్ట్ నీకే రాయాలి. వాసన చూడు, బాగుందా? అందరికి రాయి రాయి, అందరు రాసి మళ్ళీ ఇచ్చేయండి.
బంగారుకు రాయండి నాయన, బంగారుకు రా, కంగారు పడుతుంది లేకపోతే.
ఓకే, పలకండి పలకండి రామనామము,
గురుగారు
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
రే, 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 కింద దిగిన నాయన.
అందరూ రాయిరా, ఫైటింగ్ ఎందుకు నాన్న? చిన్న పని కూడా చేయలేరా?
వాసన.
స్టిక్కర్ స్టిక్ జగన్నాథుడు
చెప్పు అదే. నేనేం చేయలేదు.
ఎందుకు కనపడలే?
మీకు ఇచ్చాను నేనే.
అరే వీళ్ళందరికీ బ్లెస్సింగ్ ఇద్దామంటే
అట్లా జరగమని జరగండి, దిగుతారు. అట్లా దిగుతారా, ఇట్లా దిగుతారా? అట్లా దిగుతారేమో.
అమ్మగారు మళ్ళీ ఎదుగుతున్నారు, ఏం దొరకట్లేదు.
పలకండి పలకండి. ఇప్పుడు ఎందుకు ఏంటండి జగన్నాథ్ స్టిక్కర్ రాత్రి పోయి అందరికీ ఇచ్చాం కదా.
మీరు ఎక్కడ పెట్టారో నాకైతే తెలియదు గురుగారు. ఇచ్చాను, నేను ఎత్తిచ్చాను, అప్పుడు దొరికింది కానీ.
అయ్యయ్యో. పలకండి పలకండి రామనామ. మీరు పలకమంటే పలకరేమి రామనామము.
గురుగారు, నేను ఒకసారి చూడమంటారా?
పలకమంటే పలకరేమి రామనామము.